హలో ఎవ్రీవన్, నేను ఈరోజు ఒక గిఫ్ట్ హౌస్కి వెళ్ళినాను గిఫ్ట్ కొనడానికి. అక్కడ చూడండి బొమ్మలు ఎంత బాగున్నాయో. అసలు రాధాకృష్ణుని చూసినాక అసలు ఎన్నో కొనాలనుకున్నా, అసలు అంత బాగున్నాయి. చూడండి అన్ని బొమ్మలు ఏది కావాలని దొరుకుతాయి, చాలా రీజనబుల్ ప్రైస్లో. ఎక్కడంటే బేగం బజార్లో. మీరు ఎవరైనా గిఫ్ట్ కొనాలనుకుంటే బేగం బజార్కి వెళ్ళండి. చాలా అంటే చాలా తక్కువ రేట్లో మనకి ఈ గిఫ్ట్ ఐటమ్స్ ఏదైనా వస్తుంది. గిఫ్ట్ ఐటమ్స్ మా అన్ని పైన ఉన్నాయి. యాక్చువల్లీ నేను కింద ప్యాకింగ్ టైంలో ఖాళీగా ఉన్నా కదా అని తీసిన వీడియోస్ ఇవి. మన ఇంట్లో పెట్టుకోవటానికి చూడండి, వాస్తు బాగాలేకపోతే పెట్టుకోవటానికి, అలాగే కృష్ణుడి బొమ్మలు కానీ అన్ని దేవుళ్ళ బొమ్మలు ఉన్నాయి, అన్ని డెకరేటింగ్ ఐటమ్స్ ఉన్నాయి, అన్ని ఐటమ్ అన్నీ చాలా అంటే చాలా తక్కువ రేట్లోనే ఉంటుంది. మీరు అందరూ ఒకసారి ఇక్కడ విజిట్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో, బాగుంది కదా, వస్తుంది. నాకు అన్నీ నచ్చినాయి, కానీ అన్నీ ఒకేసారి కొంటానంటే మా వారు ఒప్పుకోలేదు. సో కొన్ని ఐటమ్స్ కొన్నాను. ఇంకా నేను ఎవరి కోసం అయితే గిఫ్ట్ కోసం వెళ్ళానో ఆ గిఫ్ట్ ఐటమ్స్ అన్నీ తీసుకొని వచ్చాను. చూడండి ఇక్కడ తలకాయ ఎట్లా ఊపుతున్నాడో, బాగుంది అనిపించింది, తీసుకోవాలి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అవి తీసుకుంటాను. ఇంకా చూడండి సాయిబాబా ఎలా ఉందో చూడు, ఎంత బాగుంది కదా, వస్తుంది. అన్ని దేవుళ్ళు ఉన్నారు, అన్నీ ఉన్నాయి. ఏ గిఫ్ట్ కావాలో ఆ గిఫ్ట్ ఉంది తెలుసా. చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా. ఓకే బాయ్, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Bye bye.